ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో రఘు అనే అబ్బాయి ఉండేవాడు. అతను చాలా గట్టిగా కష్టపడేవాడు. కానీ అతనికి పేదరికం ఎప్పుడూ వెంటాడుతుండేది. ఒకరోజు రఘు పొలం పక్కన నడుచుకుంటూ పోతున్నప్పుడు ఒక విలాసవంతమైన బంగారు నాణెం కనిపించింది. దాంతో రఘు చాలా ఆనందపడ్డాడు. కానీ వెంటనే తన మనసులో సందేహం కలిగింది. ఇది నాది కాదు కదా, దీనిని తీసుకోవడం కరెక్ట్ కాదేమో అని అనుకున్నాడు. వెంటనే ఆ నాణెం ఎవరిదో తెలుసుకోవడానికి గ్రామంలో అనౌన్స్మెంట్ చేశాడు. గ్రామంలో ఉన్న వారినందరినీ పిలిపించి ఈ నాణెం ఎవరిది అని అడిగాడు. అప్పుడే అక్కడికి రాజుగారి సేవకుడు వచ్చాడు. ఇది మా రాజుగారిదే, ఆయన పొలాన్ని చూడడానికి వచ్చినప్పుడు తన నాణాన్ని పోగొట్టుకున్నాడు అని చెప్పాడు. రఘు వెంటనే ఆ నాణ్యాన్ని అతనికి ఇచ్చేశాడు. రాజుగారు ఈ విషయం గురించి తెలుసుకొని రఘును పిలిపించి నీ నిజాయితీకి నేను సంతోషిస్తున్నాను అని అభినందించారు. బహుమతిగా అతనికి కొత్త పొలం ఇచ్చాడు. కొన్ని పంటలు పండించేందుకు సహాయం చేశారు. Moral of the story: నిజాయితీ ఎప్పుడు గెలుస్తుంది. స్వార్థం లేకుండా మంచి పని చేసిన వారికి జీవితంలో ఎప్పుడు మంచి ఫలితాలే వస్తాయి.